ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasantha Lakshmi, yoga master trainer, government certified professional yoga master trainer. బరువు తగ్గించడంలో టెన్ ఇయర్స్గా ఎంతోమందికి ఎన్నో రకాల టెక్నిక్స్ నేర్పించి వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వడంలో హెల్ప్ చేశాను. ఇప్పుడు మీకు కూడా చాలా టెక్నిక్స్ నేర్పించాలని మీ ముందుకు వచ్చాను. యోగా అంటే రెగ్యులర్గా మన జీవితంలో భాగంగా చేసుకోవాల్సిన ఒక అద్భుతం. చేస్తూ ఉంటే మనలో వచ్చే మార్పులు చూసి మనమే నమ్మలేం. మనలో వచ్చే మార్పులు చూసి ఎదుటివారు కూడా చక్కగా మారిపోతారు. ఆరోగ్యంగానే కాదు, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా కూడా ఉండగలుగుతాం రెగ్యులర్ యోగా చేసే వాళ్ళం అందరం కూడా. మీరు కూడా ఈ రోజు నుంచే యోగా ప్రాక్టీస్ని స్టార్ట్ చేయండి. ఎన్నో రకాల హెల్త్ ఇష్యూస్ని కూడా తగ్గించుకోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది కదా. క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్నారంటే నాకు మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. స్పాండిలైటిస్ కావచ్చు, బ్యాక్ ఏక్ కావచ్చు, స్పైన్ వీక్గా ఉండడం కావచ్చు, షోల్డర్స్ పెయిన్ కావచ్చు, వీటన్నింటికి యోగాలో చక్కని పరిష్కారం ఉంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు సింపుల్ టెక్నిక్స్ నేర్పిస్తాను. ఆ ప్రాక్టీసెస్ రెగ్యులర్గా చేశారు అంటే మీకు స్పాండిలైటిస్ ఉన్నా తగ్గుతుంది, నెక్ పెయిన్ ఉన్నా కూడా తగ్గుతుంది, షోల్డర్ పెయిన్ అంటే ఫ్రోజన్ షోల్డర్స్ అంటారు కదా, ఆ పెయిన్ కూడా చక్కగా తగ్గుతుంది. స్పైన్ మజిల్స్ చాలా స్ట్రెంగ్తన్ అవుతాయి. ఎస్పెషల్లీ లేడీస్ అండి, స్పైన్ మజిల్స్ స్ట్రెంగ్తన్గా ఉండలేకపోవడం వల్ల వాళ్ళు బ్యాక్ పెయిన్ తోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నెక్ పెయిన్ వచ్చిందంటే కూడా, ఎందుకంటే ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు కదా, ఆఫీస్ వర్క్స్ చేస్తారు, ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. వాళ్ళ ఆరోగ్యం ఎంత బాగుంటే మన ఫ్యామిలీ కూడా అంత బాగుంటుంది. లేడీస్కి స్పెషల్గా చెప్తున్నాను, ప్రతిరోజు యోగా చేయడానికి మీరు ఖచ్చితంగా మీ మీద మీరు శ్రద్ధ పెట్టుకొని at least half an hour practice చేయడానికి మొదలు పెట్టేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటాము. ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఏ పని చేస్తామా, ఎప్పుడు ఏది స్పెషల్గా చేసి చూపిస్తామా అని చెప్పి తాపత్రయపడుతూనే ఉంటాము. ఇన్ని చేయాలి అనుకున్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా చేయగలుగుతాం. ఈ రోజే స్టార్ట్ చేసేసుకోండి. Already problem health issues like spondylitis కానీ, ఇలా బ్యాక్ ఏక్ కానీ, షోల్డర్స్ పెయిన్ ఉన్న వాళ్ళు ఇప్పుడే ఈ ప్రాక్టీసెస్ చూస్తూ చేస్తుంటే ఒక వన్ వీక్లో ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ అనేది కనిపించేస్తుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాక్టీసెస్ అనేది చేసుకోండి. మెల్లగా స్టార్ట్ చేస్తాము. చూడండి, హ్యాండ్స్ ఇన్ రెడ్ చక్కగా వెనక్కి టై చేసుకుంటాము. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఇన్హేల్, నెక్ని మెల్లగా పైకి ఎంతవరకు లిఫ్ట్ చేయగలిగితే, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఇంతవరకే వచ్చిందనుకోండి ఇలానే, లేదు అంటే వెనక్కి తీసుకెళ్ళచ్చు. Exhale down, inhale back, exhale down. ఇలా స్టార్టింగ్లో ఒక రెండు సార్లు చేయండి. తర్వాత తర్వాత సిక్స్ టైమ్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత చూడండి, నెక్ని మెల్లగా రైట్ సైడ్కి, Inhale, exhale left. Inhale, exhale right. Inhale, exhale left. Inhale. రిలాక్సింగ్గా ఇలాగా చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఎక్కడ కూడా అలసట అనిపించినట్టు కానీ, నెక్ కనుక స్ట్రెయిన్ అనిపించినట్టు కానీ అనిపిస్తే షోల్డర్స్ని వెంటనే రిలాక్స్ చేయండి. చిన్న చిన్న టెక్నిక్స్ తోటి మనం ప్రాక్టీస్ చేయడం వల్ల తొందరగా మనకు రిలాక్సేషన్ అనేది వస్తుంది. తర్వాత కొద్దిసేపు షోల్డర్స్ని ఇలా రిలాక్స్ చేసేసిన తర్వాత మళ్ళీ ట్విస్టింగ్స్ చూడాలి. చూడండి, right left, right left, right left, slowly center. Already spondylitis కానీ ఫ్రోజన్ షోల్డర్స్ కానీ ఉన్న వాళ్ళు హాఫ్ మూమెంట్ రొటేషన్ మాత్రమే చేయాలి. ఎలా చేయాలో చూద్దాం. చూడండి, నెక్ డౌన్ చేసి right then left, V shape లాగా వస్తుంది అనమాట. Right left, center, up, right left, right left. ఇక్కడ ఏ షేప్ లాగా వస్తుంది. ప్రాబ్లం లేదనుకోండి, నెక్ మజిల్ స్ట్రెంగ్తన్ అవ్వాలి, బ్యాక్ మజిల్ స్ట్రెంగ్తన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కంప్లీట్ రొటేషన్ చేయొచ్చు. చూడండి ఇలాగా right back left down, right back left down, reverse, left back right down, left back right down. ఇలా రిలాక్సింగ్గా చేసిన తర్వాత మెల్లగా కాళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకొని షోల్డర్స్ని ఫ్రీ చేసి నెక్ మజిల్స్ని అస్సలు స్ట్రెయిన్ లేకుండా రిలాక్స్ చేయాలి. Deep breathing and deep breath out. Now చూడండి, రైట్ హ్యాండ్ని హెడ్ మీద ఉంచి మనం రైట్ టోస్ని చూడాలన్నమాట. లెఫ్ట్ సైడ్ హెడ్ మీద ఉంచాం, బ్యాక్ ఇలా మెల్లగా డౌన్ చేస్తూ ఇక్కడ చూసారా, గమనించారా, నెక్ మజిల్ స్ట్రెచ్ అవుతుంది. మెల్లగా రైట్ టోస్ని గమనించాలి. రిలీజ్. లెఫ్ట్ హ్యాండ్ని రైట్ హెడ్కి బ్యాక్ సైడ్కి పెడతాం. ఇలా చక్కగా డౌన్ చేసి గమనించండి, చక్కగా లెఫ్ట్ టోస్ని చూస్తున్నాను. అప్పుడు చక్కగా స్ట్రెచెస్ వస్తాయి. ఇలా ఒక టూ టైమ్స్ నుంచి ఫోర్ టైమ్స్ మన ప్రాబ్లమ్ని బట్టి ప్రాక్టీస్ చేయాలి. స్పాండిలైటిస్కి అయితే అసలు రామబాణంలాగా పనిచేస్తుంది. Very good. మళ్ళీ రిలాక్స్. తర్వాత మెల్లగా షోల్డర్స్ని పైకి కిందకి, డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్. తర్వాత ఇలా రివర్స్.
ఎస్, షోల్డర్స్ని ఇలా movement, deep breathing, deep breath out, deep breathing, deep breath out. కొంచెం up down, up down, up down. Relax. రిలాక్సింగ్గా ఇలా ఈ మూమెంట్స్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటే నెక్ మజిల్స్ చాలా స్ట్రెంగ్తన్ అవడంతో పాటు షోల్డర్ మజిల్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. స్పాండిలైటిస్ ప్రాబ్లం బాగా తగ్గిపోతుంది. ఎక్కువ స్టాండింగ్ జాబ్స్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి స్పైన్ ఒక పొజిషన్లో పెయిన్ అనిపిస్తూ ఉంటుంది కదా, ఆ ప్రాబ్లమ్స్ కూడా చక్కగా తగ్గిపోతాయి. మనము రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి ఎలాంటి ఇష్యూనైనా యోగాలో మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వచ్చేసేయచ్చు. ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్న యోగ సాధన రెగ్యులర్గా చేస్తే చాలా మంచిది కదా. నాతోటి కలిసి ప్రాక్టీస్ చేయాలి అనుకున్నారనుకోండి, డైరెక్ట్గా క్లాసెస్ కోసం మెసేజ్ చేసి కాల్ చేయండి. నమస్తే.